మన భారత క్రికెట్ జట్టు యొక్క మహిళల యొక్క అహంకారాన్ని చూడండి. ఇంత అహంకారపూరితంగా ప్రవర్తించడం నేను ఎక్కడా చూడలేదు. అందులో మహిళా క్రికెటర్లు ఇట్లా బిహేవ్ చేయడం చాలా బాధాకరం. పైగా వీళ్ళు యువతకి ఇస్తున్న సందేశం ఏంటంటే, క్రికెట్ ఆడుతూ ఉంటే సరిగా చదవలేము, ఆ చదువు కోసం మాకు సిలబస్ లో కొంచెం ఫ్లెక్సిబిలిటీ కావాలి అని. ఇది చాలా తప్పుడు సందేశాన్ని ఇస్తున్నారు మహిళా క్రికెటర్లు మీరు. నేటి యువతకి ఆటలాడేవాడికి చదువు రాదని చెప్పడం చాలా మూర్ఖత్వం. ఇలాంటి సందేశాలు మీరు ఏదో గొప్ప కోసం మీరు ఇస్తున్నారు, స్పోర్ట్స్ పర్సన్స్ ఏదో ఇవ్వాలని. ఇది చాలా తప్పుడు సందేశం. ఆటలు మార్నింగ్ ఆడతాం, ఈవినింగ్ ఆడతాం, 24 గంటలు ఆటలు ఆడరు. రోజుకు మినిమం 1 గంట మీరు సబ్జెక్టు చదివితే మినిమం 60% పైగా పాస్ అవ్వచ్చు, మార్కులతో పాస్ అవ్వచ్చు. కానీ మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చదవలేకపోతున్నాం, సమయం కుదరలేదు, ఆడడానికే సరిపోతుంది అని, ఇది చాలా తప్పుడు స్టేట్మెంట్. మిమ్మల్ని మీరేదో గొప్పగా చెప్పుకోవాలనే ఒక అహంకారం మీలో కనపడుతోంది, మీరు కూర్చున్న తీరులో కనపడుతోంది. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ఒక క్రికెటర్గా, ఆంధ్ర కాడిన క్రికెటర్గా, ఒక క్రికెట్ కోచ్గా 20 ఏళ్ళుగా, 22 ఏళ్ళుగా కోచ్గా ఉంటున్నా. నాకు తెలుసు, నేను ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ని, నేను ఆంధ్ర కాడాను. సమయం బాగలేక పెద్ద క్రికెట్ ఆడలేకపోయాం, అంతే తప్ప ఆటకి చదువుకి ముడిపెట్టడం, ఆడేవాళ్ళు చదవరని చెప్పడం చాలా తప్పు.
When I used to go like for tournaments and all, my study used to suffer. But like so for people, for me, like my maths and all formulas are not clear because I didn't study at that time. So I started playing early, like third or fourth. So if you can like provide different education for like the sports people, because it's very hard to cope up with all the others. So matlab, we used to get a lot less time. 10 din milte the to study all the syllabus. So like if we can get like little exemption on that.
అదే విధంగా ఎత్తుకుంటే మన రాహుల్ ద్రావిడ్ కావచ్చు, అనిల్ కుంబ్లే కావచ్చు, వెంకటేష్ ప్రసాద్ కావచ్చు, వీళ్ళందరూ కర్ణాటక తరపు నుంచి ఇంజనీరింగ్ చదువుకుంటూ పూర్తి చేసుకొని వచ్చి ఇండియా కాడి ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలు ఇచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళకన్నా గొప్ప వాళ్ళ మేడం మీరు? వీళ్ళకన్నా అంత పెద్ద హార్డ్ వర్కర్ల మీరు? వీళ్ళు ఆడిన ఆట కన్నా మీరు ఏమన్నా ఎక్కువ ఆడతారా? సచిన్ టెండూల్కర్ గారు అతనంటే చిన్నప్పటి నుంచి వెళ్ళిపోయాడు, అతను చదువు మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఆటల మీద పోయాడు. ఆటల మీద పోయిన వాళ్ళకంతా చదువు రాదని చెప్పడం చాలా మూర్ఖత్వం. ఇది మీరు యువతని, నేటి యువతని మిస్గైడ్ చేస్తున్నారు. మీరు ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉంటూ, మీరు ఒక సెలబ్రిటీ హోదాలో ఉంటూ ఈ విధంగా యువతకు మీరు రాంగ్ గైడెన్స్ ఇవ్వడం చాలా తప్పు. ఇది దయచేసి మీరు యువతకు మీరు క్షమాపణ కూడా చెప్పాలి. ప్లస్ మీ అహంకారానికి నారా లోకేష్ గారికి మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి. ఇది చాలా బాధాకరమైన విషయం. మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, గౌరవ మంత్రివర్యులు, మా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు స్పోర్ట్స్ డే సందర్భంగా మీతో ఒక మీటింగ్ పెడితే ఆ మీటింగ్ లో ఆయన ఎంత పద్ధతిగా సంస్కారవంతంగా కూర్చో అన్నాడు చూడండి. ఆడబిడ్డలు గౌరవం ఇవ్వాలి కాబట్టి. మీరు ఎలా మాట్లాడుతున్నారు? కాలు మీద కాలు వేసుకొని, మీ వయసు అంతా, మీ స్టేటస్ ఏంటి? అంత అహంకారం యాడ్ నుంచి వస్తుంది మీకు? కాలు మీద కాలేసి, ఆ కాలు కూడా ఒకరి పక్క స్మృతి మందానేమో లెఫ్ట్ లెగ్ ఎత్తి లోకేష్ వైపు వేస్తుంది, ఆ హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్, ఆమె రైట్ లెగ్ అయితే లోకేష్ మీద వేస్తుంది, మాట్లాడుతూ లోకేష్ గారి మీద పెట్టి మాట్లాడుతూ కాలు ఊపుతూ మీకు అంత నెగ్లిజెన్సీ ఎక్కడి నుంచి వస్తుంది? మీతో పాటు మళ్ళీ మాజీ క్రికెటర్ కూడా ఉంది మహాతల్లి మిథాలి రాజు గారు. ఏమ్మా మీరు మీ కెప్టెన్సీలో మీ జూనియర్స్కి నేర్పించే సంస్కారం ఇదేనా? పెద్దలతో ఎలా మాట్లాడాలి, పబ్లిక్లో ఎలా ఉండాలి కూడా మీరు నేర్పించే ఇది లేదా మీకు? నేను క్రికెట్ అసోసియేషన్ అడుగుతున్నా, ఈ విధంగానే మీరు భారత క్రికెటర్లు తయారు చేస్తే ఇంత అహంకారపూరితంగా సంస్కారం కావచ్చు, సంస్కృతి కావచ్చు, ప్రపంచానికి చూపించిందే భారతదేశం. భారతదేశం స్త్రీలను ఎంత గౌరవిస్తాం, ఒక దేవతల తల్లిలాగా చూసే ఈ భారతదేశం నుంచి వచ్చినటువంటి మహిళా మనులు మీరు. ఏ బ్రిటిష్ బట్టలు ఇప్పుకునే బ్రిటిష్ దేశం నుంచి రాలేదు మీరు. మీరు ఈ విధంగా ప్రవర్తించడం చాలా సిగ్గుచేటు. మీరు మంచి క్రికెటర్లు కావచ్చు, ఆడుతుండొచ్చు, కానీ సంస్కారం లేని ఆట ఎందుకు పనికిరాదు, దేశానికి కాదు యువతకు కూడా ఎందుకు సందేశాన్ని, మంచి సందేశాన్ని ఇవ్వదు. మీలాంటి బిహేవియర్ని నేటి యువత, రాబోయే మహిళలు కూడా తీర్చుకుంటే చాలా దరిద్రంగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది. పెద్దలతో మాట్లాడుతున్నప్పుడు, 10 మందిలో మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా ఉండాలి, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ ముందు కెమెరా లేకపోతే మీరు ఎలాగన్నా ఉండండి, ఎలా విచ్చలవిడిగా అన్నా ఉండండి పర్లేదు, కానీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా బీసీసీఐ ప్రెసిడెంట్ గారు కూడా, షా గారు, మీరు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా చూస్తారు, వీళ్ళు సభ్యులు ఖచ్చితంగా నా వీడియోని చూస్తారు కాబట్టి తెలియజెప్పండి పిల్లలు ఏ విధంగా ఉండాలి, పెద్దల దగ్గర ఏ విధంగా ఉండాలని. ఇది ఖచ్చితంగా నాకు చాలా బాధేసింది. మా నారా లోకేష్ గారిని ఒక విధంగా అవమానించినట్టే. మీరు తెలిసి చేశారో తెలియక చేశారో తెలియదు, కానీ ఖచ్చితంగా మీరు క్షమాపణ అయితే చెప్పి తీరాలి మీ ప్రవర్తనకి. రాబో కాలంలో మీలో ఖచ్చితంగా మార్పు గమనించాలి. పెద్దలతో ఉన్నప్పుడు ఇంత అహంకారం, ఇది చాలా తప్పుడు సమాచారం ఇచ్చారు మీరు. చదువు విషయంలో కూడా యువతకు చాలా తప్పుడు సమాచారం ఇచ్చారు. అయ్యా నారా లోకేష్ గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో సిలబస్ మార్చాల్సిన పని లేదు. కనీసం ఆ మాత్రం జ్ఞాపక శక్తి లేకుండానే వీళ్ళు క్రికెటర్లు ఎవరు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ కాడు. ఖచ్చితంగా స్పోర్ట్స్ మెన్సే ఇంకా బ్రహ్మాండంగా చదవగలుగుతారు. కాబట్టి దయచేసి సిలబస్ దాని గురించి మాట్లాడాల్సిన పని లేదు. ఇదే సిలబస్ను కంటిన్యూ చేయండి. మినిమం 1 అవర్ చదివితే 60% గ్యారంటీగా వస్తుంది. 99, 97% ఏం అవసరం లేదు. వీళ్ళు అడిగేది కూడా పాస్ అవ్వడానికే. కాబట్టి పాస్ అవ్వాలంటే రోజుకు ఒక గంట చదవమను. 10 గంటలు ఆడుతున్నారు కదా, ఒక గంట చదవడానికి ఏమి అంత సమయం లేకుండా ఇటు ఆట లేదంటే ఎంజాయ్ అయినా, ఎంజాయ్మెంట్ కోసమే బతుకుతున్నారు వీళ్ళు. ఏమన్నా తాగి తందనాలు ఆడి రాత్రి అంతా పార్టీల్లో ఎంజాయ్ చేయాలా? రాత్రిపూట ఒక గంట చదవలేరా? మ్యాచ్లు ఆడితే ఎన్ని రోజులు ఆడతారు సంవత్సరంలో? మహా అంటే 50 రోజులు, పోనీ 100 రోజులు, 100 రోజులు మ్యాచ్లు ఆడతారు. మిగతా 260 రోజులు ఖాళీ ఉంటుంది కదా. రోజుకు ఒక గంట చదివి చూడండి, ఎందుకు రాదు చదువు మీకు?
తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి మహిళా క్రికెటర్లు యువతని తప్పుడు దారిలోకి తీసుకెళ్ళొద్దండి, వాళ్ళకి తప్పుడు గైడెన్స్ ఇవ్వద్దండి, వాళ్ళ ఆలోచనలు చెడగొట్టద్దండి. నెక్స్ట్ మీ సంస్కారాన్ని కొద్దిగా మార్చుకొని భారతీయులాగా మంచి పద్ధతిలో కుసంస్కారం లేకుండా సంస్కారంతో బతకాలని, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పెద్దలతో ఏ విధంగా ఉండాలనే విషయాన్ని కూడా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి ఈ నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ప్రతి ఒక్క వీడియో కూడా భారతీయత కోసమే, సనాతన ధర్మం కోసమే. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవిందా.